మీ అందరికి నా వందనాలు. మీతో కలుసుకొని చాలా కాలమైంది, మరలా కలుసుకోబోతున్నాను. దేవుని వాక్యం చదువుకున్నాను. అయితే రాజుగారు ఒక విగ్రహం చేశారు. విగ్రహం చేసి ఇశ్రాయేలు జనాంగానందరూ పిలిచారు. రాజుగారు అన్నారు, ఈ విగ్రహానికి నమస్కరించని వారిని తీసుకెళ్ళి అగ్నిలో ఏడంతలు పెద్ద చేసి అగ్నిలో పడవేయమన్నాడు. అప్పుడు షద్రకు మెషెకు అబేద్నెగో వారు ముగ్గురు ఆ జనాంగంలో లేచి నిలబడ్డారు. వీళ్ళందరూ ప్రజలందరూ నమస్కరిస్తున్నారు విగ్రహానికి మోకరించి నమస్కారం చేస్తే ఏడుమిక నిలబడి మేము చేయమంటే చేయము, మా దేవుడు అంతగా గొప్పవాడు అని చెప్పి దేవుడిని పొగిడారు. కానీ వాళ్ళు నమస్కారం చేయలేదు. అప్పుడు రాజు అన్నాడు, ఏంటి వీళ్ళ ముగ్గురిని తీసుకెళ్ళి సింహాల బోన్లో గదిలో పడాలంటే అని చెప్తాడు. ఆ ముగ్గురిని తీసుకెళ్ళి వేసేవాళ్ళు ముగ్గురు వాళ్ళు కాలిపోయారు. కానీ వాళ్ళ అందరూ shadrach meshach అబేద్నెగో వారు ముగ్గురులో వాళ్ళ తల వెంట్రుకలైనా కారలేదు. కానీ ధైర్యంగా రాజుకు చెప్పారు, రాజా విగ్రహానికి మేము నమస్కారం చేయము, మేము జీవం గల దేవుడికి నమస్కారం చేస్తామని. ఎందుకంటే వారు దేవుణ్ణి కలిగి ఉన్నారు కనుక వారు ఏమాత్రం భయపడలేదు. నా దేవుడు రక్షించడానికి సమర్థుడని ధైర్యంగా ఉన్నారు. కానీ ప్రియమైన బిడ్డలారా, మీరు కూడా ప్రార్థన చేయండి, నేను కూడా ప్రార్థన చేస్తాను. నేను నా యజమాని కొరకు, నా పిల్లల కొరకు, నా కోడల కొరకు నేను ప్రార్థన చేస్తాను. అనుదినం బిడ్డలందరూ బతుకున్న బిడ్డలందరూ ప్రార్థన చేయాలని రోజు చేస్తాను. కానీ అలా సరిపోదు, భారం కలిగి బాధ్యత కలిగి ఎక్కువ ప్రార్థన చేయాలని వాక్యం చెప్తుంది. షద్రకు మెషెకు అబేద్నెగో ఆ ప్రజల్లో నిలబడితే రాజు కోపం వచ్చింది. ఇంతమంది ఆ విగ్రహాన్ని నమస్కరించి పూజించి మోకరించారే, ఇలా ముగ్గురు ఎంత ధైర్యంగా ఉన్నారని వీళ్ళని తీసుకెళ్ళి సింహం బోన్లో పడేయమని చెప్తాడు. పడేయమన్నప్పుడు ఆ ముగ్గురు క్షేమంగా ఉన్నారు, తీసుకెళ్ళి మాత్రం కాలిపోయారు. ఎందుకని అంటే వీరు ముగ్గురు ప్రభుని కలిగి ఉన్నారు కనుక వాళ్ళు ఆ దేవుని ఏమాత్రం భయపడక ఆ విగ్రహాన్ని మాత్రం నమస్కరించలేదు. మిగిలిన వాళ్ళందరూ మోకరించి నమస్కరించి విగ్రహానికి నమస్కారం చేశారు. కానీ షద్రకు మెషెకు అబేద్నెగో ముగ్గురు నమస్కరించలేదు. రాజు కోపం వచ్చింది. రాజు అన్నాడు, వీళ్ళ ముగ్గురు తీసుకెళ్లి సింహం బోర్లో పడేయట్లు అన్నారు. షద్రకు మెషెకు అబేద్నెగో ఆ ముగ్గురు ఆ విగ్రహానికి నమస్కరించలేదు. రాజు కోపం వచ్చి ఈ ముగ్గురిని తీసుకెళ్ళి అగ్నిలో వేయమంటే ఏడంతల ఎక్కువ చేసి వేయండి అని చెప్తాడు. వేయటానికి వెళ్ళినా కాలిపోయారు కానీ వాళ్ళు మాత్రం షద్రకు మెషెకు అబేద్నెగో మాత్రం కాలేదు. మనం అలా భయపడకుండా నిజంగా దేవుడికి ఇష్టంగా ప్రార్థన చేసుకుంటే దేవుడు మనల్ని కూడా ఆయన రాజ్యంతో ఉంచుతాడు. మా ఆయన గారు నా బిడ్డ ఇద్దరు చనిపోతే ఆ ఇల్లు కట్టిన వాడు మేస్త్రి వచ్చాను, ఇంటి పెద్దలు ఇద్దరు వచ్చిపోతారు అన్నాడు. నేను నమ్మలేదు. ఎప్పుడైతే నా యజమాని నా బిడ్డ చనిపోయారో, నా యజమాని చచ్చిపోయినప్పుడు చెప్పలేదు. 2 రోజుల తర్వాత చెప్పారు. అది కాళ్ళు వచ్చి ఈయన మా ఆయన గుర్తుపెట్టారు కానీ నా భర్త నేను చూడ ఈ దినాన్ని వరకు నా భర్త చచ్చిపోడు అనుకోను నేను. అంత ప్రేమించేవాడు, అంతగా నేనుగా ప్రేమించాను. నా భర్త గురించి నా బిడ్డ గురించి ప్రార్థన చేస్తాను. బ్రతుకున్న నా బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నా. మీరు కూడా ప్రార్థన చేయండి. నా కోసం ప్రార్థన చేయండి. నాకు మంచి మరణం రావాలి అని ప్రార్థన చేస్తాను. ఆ మంచి మరణం చేయాలి, నా కోసం ప్రార్థన చేయండి. ఏంటి సమాధి కార్యక్రమం చక్కగా చేయాలి. నిజం అట్లా కాకుండా సమాధి కార్యక్రమం చక్కగా జరిగించాలని మీకు మనవి చేస్తున్నాను. అలాగా ప్రభువులో నేను ఉండాలని మీరు కూడా ప్రార్థన చేయాలి. సన్న సాక్ష్యము మీతో నేను పంచుకున్న. దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.